అందరికీ నమస్కారం. నేను మీ స్వప్న. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా అండి, 5 డేస్ హనీ ఫాస్టింగ్ చేశాననేసి. ప్రాసెస్ ఎలా చేయాలో ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో చెప్పాను. ఒకసారి ఎవరైతే చూడలేదో ఒకసారి వెళ్ళి చూడండి. మళ్ళీ 3 డేస్ అయితే నేను juice fasting లో ఉన్నానండి. అది ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్తాను. మనం ఒక రోజులో 5 లిక్విడ్ జ్యూసెస్ తీసుకుంటామండి. మార్నింగ్ 8కి వెజిటేబుల్ జ్యూస్, 11కి ఫ్రూట్ జ్యూస్, 12కి బటర్ మిల్క్, 3 ఓ క్లాక్కి మళ్ళీ ఫ్రూట్ జ్యూస్, 6 ఓ క్లాక్కి మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ అలా తీసుకుంటాము. ఈ జ్యూసెస్లో ఏంటంటే క్యాలరీస్ తక్కువగా ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ఫైబర్ ఉంటుంది, మనకి ఎనర్జీ కూడా బూస్ట్ అవుతుంది ఎన్నిసార్లు తీసుకోవడం వల్ల. ఈ జ్యూసెస్కి మనకి ఏమేం వెజిటేబుల్స్ రిక్వైర్డ్ ఉందో నేను చెప్తాను ఇప్పుడు. పొట్లకాయ యూస్ చేయొచ్చు, బూడిద గుమ్మడికాయ యూస్ చేయొచ్చు, బీరకాయ, సోరకాయ, కీరా దోస, టమాటా, బీట్రూట్, క్యారెట్, పుదీనా, కొత్తిమీర, కళ్యామాకు అండ్ పాలకూరతో కూడా చేసుకోవచ్చు. అయితే ఈ తయారీ విధానం ఎలా ఉంటుందో నేను చెప్తాను. మనం ఏదైనా వెజిటేబుల్ తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు సోరకాయతో మనం వెజిటేబుల్ జ్యూస్ చేయాలనుకుంటే దాంట్లో సోరకాయ, బీట్రూట్, టమాటో, క్యారెట్, కీరా దోశ, కొత్తిమీర, పుదీనా మీ ఆప్షను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు. ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని మనం గ్రైండ్ చేశాక అప్పుడు పల్ప్ అనేది మనం వడకట్టాలి. అయితే మీరు ఒక జాలి తీసుకొని స్పూన్తో అయినా ప్రెస్ చేయండి, లేదంటే ఒక వైట్ క్లాత్ తీసుకొని గట్టిగా అంతా పల్ప్ మొత్తం ఏదైతే ఉందో అది వేసి గట్టిగా అనండి, మీకు జ్యూస్ అనేది వస్తుంది. అయితే మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే పైన అయితే పీల్ తీయకండి, అందులోనే మంచి పోషకాలు ఉంటాయి. సో అవి మన బాడీకి అందవు మళ్ళీ పీల్ తీయడం వల్ల. పీల్ అయితే 100% తీయకండి. సో ఇలానే అన్ని వెజిటేబుల్ జ్యూసెస్ మనం చేసుకోవచ్చు. మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే క్యారెట్, బీట్రూట్, టమాటో, కీరా దోశ అన్నిట్లలో వేయండి. వెజిటేబుల్ ఒకటి యాడ్ చేసుకోండి, సరిపోతుంది. మార్నింగ్ మనము వెజిటేబుల్ జ్యూస్ తీసుకోవడం వల్ల గట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుందండి. ఎందుకంటే మనం నైట్ నుంచి మార్నింగ్ 6 ఓ క్లాక్ వరకు 8 ఓ క్లాక్ వరకు ఏం తీసుకోం కదా. వెజిటేబుల్ జ్యూస్తోనే స్టార్ట్ చేయడం వల్ల మన ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. ఇక ఫ్రూట్స్ విషయానికి వస్తే ఎనీ ఫ్రూట్ అండి, సీజనల్ ప్రకారం తీసుకోవచ్చు, ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు. మనకి ఇక్కడ పైనాపిల్, మ్యాంగో, సీతాఫల్, యాపిల్, ఇంకేదైనా మీ ఇంట్రెస్ట్ని బట్టి మీరు తీసుకోండి. Same process. Afternoon butter milk తీసుకోండి, లేదంటే అవాయిడ్ చేయండి, వాటర్ తాగినా సరిపోతుంది, డిపెండ్స్. ఇక్కడ మనకు మ్యాక్సిమం మార్నింగ్ బూడిద గుమ్మడికాయ వెజిటేబుల్ జ్యూస్, ఆ తర్వాత 11కి వచ్చేసి వాటర్ మిలన్ మ్యాక్సిమం ఇచ్చారు. 1 ఓ క్లాక్కి బటర్ మిల్క్ మీరు చూస్తున్నారు కదా. ఆ తర్వాత మళ్ళీ 3 ఓ క్లాక్ కూడా same fruit juice, mango or pineapple ఇచ్చారు. తర్వాత మిక్స్డ్ వెజిటేబుల్ జ్యూస్ 6 ఓ క్లాక్ ఇచ్చారు. ఈ జ్యూసెస్లో ఎంతెంత క్యాలరీ ఉందో మీకు ఇప్పుడు చెప్తాను. పైనాపిల్లో 43 క్యాలరీస్ ఉన్నాయి, మోసంబీలో 43 ఉంది, జామకాయలో 32 ఉంది, మామిడికాయలో 74, కొంచెం ఎనర్జీ అనమాట, సీతాఫల్లో 78 ఉంది, ఆరెంజ్ జ్యూస్లో 79 ఉంది. సో జ్యూసెస్ తీసుకోవడం వల్ల మన క్యాలరీస్ కూడా మనకి లిమిట్లో ఉంటాయి.
అదే కుక్ చేయని రైస్లో అయితే 365 క్యాలరీస్ ఉంటాయి. అలా అంటే మనం 5 టైమ్స్ ఆఫ్ ఫ్రూట్స్ తీసుకోవచ్చు అనమాట. ఒక్కొక్కటి యావరేజ్గా ఫ్రూట్ జ్యూస్లో మనకి 70 అలా క్యాలరీస్ ఉన్నాయి. ఇలా వీక్లీ ఒకసారి మీరు ఇంట్లో కూడా ట్రై చేయండి. సో that కొంచెం ఆయిల్ అండ్ సాల్ట్ కూడా మనము అవాయిడ్ చేసినట్టు ఉంటుంది. డైలీ ఏదో ఒక మీల్లో కంపల్సరీ లీవ్స్ ఉండేలాగా చూసుకోండి, అంటే ఆకుకూరలు ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే మనకు కాల్షియం కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. సో that మనకి మజిల్ స్ట్రెంగ్త్ ఇంప్రూవ్ అవుతుంది. కొన్ని ఆకుకూరల్లో కాలుష్యం ఎంత ఉంటుందో మీకు ఇప్పుడు చెప్తాను. కరివేపాకులో 830 ఉంటుంది. పొనగంటి మంచిదండి హెల్త్కి, 510 ఉంటుంది. గోంగూర తీసుకోవచ్చు, 172 ఉంటుంది. మెంతికూరలో 395 ఉంటుంది. పుదీనాలో 200 ఉంటుంది. తోటకూరలో 397 ఉంటుంది. మనందరం అనుకుంటాం పాలలో మాత్రమే కాలుష్యం వస్తుందని. పిల్లలకి మనకు కాలుష్యం కావాలంటే పాలు మాత్రమే తాగుతాము. కాదండి, పాలలో ఓన్లీ 118 mg మాత్రమే ఉంటుందండి. అంటే నేను ఇందాక చెప్పిన లీవ్స్ అంటే ఆకుకూరల కంటే చాలా తక్కువగా ఉంది. సో డైలీ మన మీల్లో ఆకుకూరలు కానీ పప్పులు కానీ కంపల్సరీ యాడ్ చేసుకోండి. ప్రోటీన్ కంటెంట్ వస్తుంది, అలానే కాల్షియం వస్తుంది, మీకు ఫైబర్ కూడా అందుతుంది. చూస్తున్నారు కదా వీడియోలో ఇప్పుడు అలానే ఫ్రూట్స్ అన్ని బౌల్స్లలో కట్ చేసి పెట్టుంచుతారండి. ఇష్టం వచ్చినంత తినొచ్చు, దాంట్లో ఏం అబ్జెక్షన్ అయితే ఉండదు. ఎవరికి ఆకలేసినంత అంత పెట్టుకొని మరి తినొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే షేర్ చేయండి. ఈ వీడియో గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. మనకి 20 డేస్లోనే 1000 సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు నేను గివ్ అవే అనౌన్స్ చేశానండి. ఒకసారి చూడండి, నేను షార్ట్లో పెట్టాను. నా 30 వీడియోస్లో మీకు ఏది నచ్చుతుందో అది కామెంట్లో మెన్షన్ చేయండి. 2 లక్కీ సబ్స్క్రైబర్ని అనౌన్స్ చేస్తాను నెక్స్ట్ వీక్లో. Thank you for watching my channel.